రెండు వేల ఇరవై మూడులో వన్డే వరల్డ్ కప్ను టీమిండియా త్రుటిలో మిస్ చేసుకున్న రెండు వేల ఇరవై నాలుగులో టీ ట్వంటీ వరల్డ్ కప్ను గెలిచి చాంపియన్గా నిలిచింది. ఇప్పటి వరకు టీమిండియా అన్ని ఫార్మాట్లో కప్పులు గెలిచిన team India world test championship అందని ద్రాక్షగానే మిగిలింది. గెలవలేకపోయింది. టెస్ట్ చాంపియన్షిప్లో రెండుసార్లు ఫైనల్ వరకు వెళ్లిన టీమిండియా ఓటమి చవిచూసింది. ఇప్పుడు ఇండియా కొత్త కోచ్గా వచ్చిన గౌతమ్ గంభీర్ సారథ్యంలో టీమిండియా ఈసారి వచ్చే ఏడాది జూన్లో జరిగే టెస్ట్ చాంపియన్షిప్ ఫైనల్ గెలవాలంటే అతను టీమిండియా టెస్టుల్లోకి అడుగు పెట్టాల్సిందే అన్నాడు. ఇప్పటి వరకు టీమిండియా ఐసీసీ ట్రోఫీస్ అన్నీ ఉన్నట్టే. ప్రస్తుతం ఐసీసీ ర్యాంకింగ్స్లో టీమిండియా నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఓడీఐ, టీ ట్వంటీల్లో. టెస్టుల్లో మాత్రం రెండో స్థానంలో ఉంది. టెస్టుల్లో చాంపియన్గా గెలిస్తే నెంబర్ వన్ స్థానంలో దూసుకెళ్తుంది. ఇండియా కోచ్గా వచ్చిన గంభీర్ ఇండియా మాజీ ఆటగాడు గవాస్కర్ మాట్లాడుతూ అక్టోబర్ నుండి జనవరి వరకు వరుసగా టెస్టు సిరీస్లు ఆడనుంది టీమిండియా. ఈ టెస్టులకు హార్దిక్ పాండ్యాను ఒప్పించి టీమ్లోకి తీసుకురాగలిగితే టీట్వంటీలో అతడు వరల్డ్కప్లో హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్ పాత్ర రాబట్టాడు. అతడు ప్రస్తుతం పరిమిత ఓవర్ల క్రికెటే ఆడుతున్నాడు. టెస్టుల్లో రెండు వేల పదిహేడులో అడుగుపెట్టిన హార్దిక్ ఒకే ఏడాదిలో పదకొండు మ్యాచ్లు ఆడిండు. చివరిగా రెండు వేల పద్దెనిమిదిలో టెస్టు ఆడిన హార్దిక్ గాయం కారణంగా అతడు దూరమయ్యాడు. రాబోయే రెండు నెలలు కీలకం. హార్దిక్ను ఒప్పించి టెస్టుల్లోకి తీసుకువస్తే టీమిండియాకు లాభం ఉంటుంది. హార్దిక్ టెస్టుల్లో ఏ పిచ్లోనైనా అద్భుతంగా బౌలింగ్ చేయగలడు. వచ్చే ఏడాది జూన్లో టెస్టు చాంపియన్షిప్ ఫైనల్లో ఇండియా గెలవాలంటే అతడు తప్పకుండా ఆడాల్సిందే. హార్దిక్ పాండ్యా టెస్టుల్లో ఆరు, ఏడు స్థానాల్లో వచ్చి విలువైన పరుగులు రాబట్టగలడు. హార్దిక్ పాండ్యాను ఒప్పించి టెస్టుల్లోకి తీసుకువస్తే అతను టెస్టుల్లో బౌలింగ్ చేస్తే అతడు విలువైన వికెట్లు తీయగలడు.
అతన్ని టెస్టుల్లోకి తీసుకురాగలిగితే వరల్డ్ టెస్ట్ చాంపియన్షిప్ ఫైనల్ వెళ్ళడమే కాకుండా Team India world test championship final గెలవనుంది అన్నాడు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.